ఒకటవ రాజులు పది. షేబదేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనునకు కలిగిన కీర్తిని గూర్చియు విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను. ఆమె గొప్ప పరివారముతో గంధ వర్గమును విస్తారమైన బంగారమును రత్నములను ఒంటెల మీద ఎక్కించుకొని యెరూషలేమునకు వచ్చెను. సొలొమోను దర్శనము చేత తనకు తోచిన దానినంతటిని బట్టి అతనితో మాట్లాడగా ఆమె చేసిన వేసిన ప్రశ్నలన్నిటికీ సొలొమోను ప్రత్యుత్తరము చెప్పెను. రాజునకు మరుగైనదేదియు లేనందున ఆమె ప్రశ్న వేసినన్నిటికీ భావము చెప్పెను. షేబ రాణి సొలొమోను యొక్క జ్ఞానమును, అతడు కట్టించిన మందిరమును, అతని బల్లి బల్ల మీదనున్న భోజన ద్రవ్యములను, అతని సేవకులు కూర్చుండు పీఠములను, అతని ఉపచారములను కనిపెట్టుటకు వారి వస్త్రములను, అతనికి గిన్నెనందించు వారిని, యెహోవా మందిరమును, అతడు అర్పించు దహనబలులను చూచి విస్మయమొందినదై రాజుతో ఇట్లనెను, నీ కార్యములను గూర్చి జ్ఞానమును గూర్చి నా దే దేశమందు నేను వినిన మాట నిజమే. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని. ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుశా మించి ఉన్నది, బహుగా మించి ఉన్నది. నీ జనులు భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు సేవకులను భాగ్యవంతులు. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలీయులందరి శాశ్వత ప్రేమనుంచెను కనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను. మరియు ఆమె రాజునకు రెండు వందల నలభై మణుగుల బంగారమును బహు విస్తారమైన గంధవర్గములను రత్నములను ఇచ్చెను. షేబదేశపు రాణి రాజైన సొలొమోనుకు ఇచ్చిన గంధవర్గములంత విస్తారము మరి ఎన్నడైనను రాలేదు. మరియు ఓఫీరు దేశము నుండి బంగారము తెచ్చిన హీరాము ఓడలు ఓఫీరు నుండి చందనపు మ్రానులను రత్నములను బహు విస్తారముగా తెచ్చెను. ఈ చందనపు మ్రానుల చేత రాజు యెహోవా మందిరమునకు రాజనగరునకును స్తంభములను గాయకులను సితారాలను స్వరమండలములను చేయించెను. అప్పుడు ఇప్పుడు అటువంటి చందనపు మ్రానులు దొరకవు, ఎక్కడను కనపడవు. సొలొమోను తన ప్రభావమును తగినట్లు షేబదేశపు రాణి ఇచ్చిన ఇచ్చినది సో ఇచ్చినది పోగా ఆమె కోరిన ప్రకారము ఆమె ఇచ్ఛ పూర్తిగా ఆమెకు ఇచ్చెను. ఇప్పుడు ఆమె అప్పుడు ఆమెయు ఆమె సేవకులును తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ఏటేటా సొలొమోనునకు వచ్చు బంగారము వెయ్యిన్ని మూడు వందల ముప్పది రెండు మణుగుల ఎత్తు. ఇదియుగాక గంధవర్గములు మొదలైనవి వర్తకుల యొద్ద నుండియు అరబీ రాజుల యొద్ద నుండియు దేశాధికారుల యొద్ద నుండియు అతనికి చాలా వచ్చుచుండెను. రాజైన సొలొమోను సుత్తెతో కొట్టిన బంగారంతో అరుగులు అలుగులు గల రెండు వందల గాళ్ళను చేయించెను. డాలు ఒక ఒకటి ఒకటింటికి ఆరు వందల తులముల ఎత్తు బంగారము ఉండెను. మరియు సుత్తెతో కొట్టిన బంగారముతో అతడు మూడు వందల కేడెములను చేయించెను. కేడెము ఒకటింటికి మూడు వందల బంగారపు తులముల ఎత్తు బంగారము ఉండెను. వీటిని రాజు లెబానోను అరణ్యపు మందిరమందు ఉంచెను. మరియు రాజు దంతము చేత పెద్ద సింహాసనము చేయించి సువర్ణముతో దానిని పొదిగించెను. ఈ సింహాసనమునకు ఆరు మెట్లు ఉండెను. సింహాసనము మీద భాగము వెనుక తట్టు గుండ్రముగా ఉండెను. ఆసనమునకు ఇరు పార్శ్వముల యందు ఊచలుండెను. ఊచల దగ్గర రెండు సింహ సింహములు నిలుచొని ఉండెను. ఇరుపక్కల ఆరు మెట్ల మీద పన్నెండు సింహములు నిలిచి ఉండెను. అటువంటిది ఏ రాజ్యమందైనను చేయబడలేదు. మరియు రాజైన సొలొమోను పాన పాత్రలు బంగారపువై ఉండెను. లెబానోను అరణ్య మందిరపు పాత్రలను బంగారపువే, వెండివి ఒకటియును లేదు. సొలొమోను దినములలో వెండి ఎన్నిక రాలేదు. సముద్రమందు హీరాము ఓడలతో కూడా తర్షీషు ఓడలను రాజునకు కలిగి ఉండెను. ఈ తర్షీషు ఓడలు మూడు సంవత్సరములు ఒక మారు బంగారమును వెండి దంతమును కోతులను నెమలి పీటలను పిట్టలను తీసుకొని వచ్చుచుండెను. ఈ ప్రకారము రాజైన సొలొమోను ధనము చేత జ్ఞానము చేత భూపతులందరిలో అధికుడై ఉండెను. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతని చూడగోరిరి. ఏ ఏర్పాటైన ప్రతి మనిషి వెండి వస్తువులు కానీ బంగారపు వస్తువులు కానీ వస్త్రములు కానీ యుద్ధాయుధములు కానీ గంధ వర్గములు కానీ గుర్రములు కానీ కంచర గాడిదలు కానీ తన తన వంతుల చొప్పున కట్నములు కట్నములను ఏటేటా తీసుకుని వచ్చుచుండెను. మరియు సొలొమోను రథములను రౌతులను సమకూర్చెను. అతడు వెయ్యి వెయ్యి నాలుగు వందల రథములను పన్నెండు వేల రౌతులను గలవై ఉండెను. వీటిని అతడు రథములకై ఏర్పరచిన పురములలో యెరూషలేమునందు రాజునొద్దకు ఉంచ నిర్ణయించెను. రాజు యెరూషలేములో వెండిని రాళ్లంత విస్తారముగా వాడుక చేసెను. దేవదారు మ్రానులను షెఫేలా ప్రదేశమునున్న మేడి చెట్ల వలె విస్తరింప చేసెను. సొలొమోనుకు ఉండు గుర్రములు ఐగుప్తులో నుండి తేబడెను. రాజు వర్తకులు ఒక్కొక్క గుంపునకు నియామకమైన ధరనిచ్చి గుంపులు గుంపులుగా కొని తెచ్చుచుండిరి. వారు ఐగుప్తులో నుండి కొని తెచ్చిన రథమొకటింటికి ఆరు వందల తులముల వెండియు, గుర్రమొకటింటికి నూట యాభై తులముల వెండియు ఇచ్చిరి. హిత్తీయుల రాజులందరి కొరకు అరాము రాజుల కొరకును వారు ఆ ధరకే వాటిని తీసుకొనిరి.